సభాధ్యక్షులు, గుంటూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ గాదె వెంకటేశ్వరరావు గారు, ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ అమాత్యులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి అత్యంత కీలకమైనటువంటి సమయంలో సభాపతిగా అనితర సాధ్యమైనటువంటి కార్యక్రమాలను నిర్వహించినటువంటి పెద్దలు, జనసేన పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ అధ్యక్షులు, మనందరికీ ముఖ్య నాయకులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారికి, ఇవాళ ఈ కార్యక్రమానికి ప్రధాన ఆకర్షణ ముఖ్య వ్యక్తి అయినటువంటి మాజీ మంత్రివర్యులు, అదేవిధంగా ప్రస్తుతం పట్టభద్రుల శాసన మండలి సభ్యత్వానికి మన కూటమి తరఫున పోటీ చేస్తున్నటువంటి ఆలపాటి రాజేంద్రప్రసాద్ గారికి, పెద్దలు సౌమ్యులు శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారికి, అశోక్ బాబు గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి శాసనసభ్యులకి, మాజీ శాసనసభ్యులకి, వివిధ స్థాయిల్లో అధికారంలో ఉన్నటువంటి నాయకులకి, పార్టీ నాయకులకి, అన్నిటికంటే మించి ఇవాళ మేము కొన్ని పదవులు చేయటం వల్ల, పదవుల్లో ఉండటం వల్ల వేదిక మీద ఉన్నాం. కానీ జనసేన పార్టీ జెండా రెపరెపలాడటానికి కారణం ముందు కూర్చున్న మీరే అనేటువంటి మాటని మీ అందరికీ కూడా మనవి చేస్తూ, ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మనందరం కూడా ఆలపాటి రాజేంద్రప్రసాద్ గారిని ఘన విజయంతో మనం ముందుకు పంపాలనేటువంటి ఆలోచనతోటి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మనకి తెలియంది కాదు, ఎనిమిది నెలల క్రితం జరిగినటువంటి ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం కూని అయిపోతున్నటువంటి సందర్భంలో తిరిగి అందరం కలిసి మన ప్రజాస్వామ్య హక్కుల్ని కాపాడుకోవాలంటే ఒక కూటమి ప్రభుత్వం రావాలనేటువంటి ఆలోచనకి ఆ రోజున అంకురార్పణ చేసినటువంటి నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఆ రకంగా మనం కూటమిగా ఏర్పడి ఎన్నికల్లో పోటీ చేసి అప్రతిహతంగా విజయం సాధించి నూట అరవై నాలుగు సీట్లతోటి అద్భుతమైనటువంటి ప్రజా విజయాన్ని సాధించినటువంటి నేపథ్యాన్ని ఒకసారి గుర్తు చేసుకుని దాన్ని ఇవాళ మళ్ళీ కొనసాగించాలంటే ఏ స్ఫూర్తితోటైతే ఆ రోజున మనం ఎన్నికల్లో విజయం సాధించామో ఆ స్ఫూర్తిని కొనసాగించాలి. ఈ రాష్ట్రంలో రాబోయే ఐదు సంవత్సరాల పాటు అద్భుతమైనటువంటి పరిపాలన అందించాలంటే జరిగే ప్రతి ఎన్నికలో కూడా మన కూటమి అభ్యర్థులు మాత్రమే విజయం సాధించాలనేటువంటి ఏకైక లక్ష్యంతో మనందరం పనిచేయాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి మాటని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అందులో భాగంగానే ఇవాళ మన ముందు నిలబడినటువంటి ఆలపాటి రాజేంద్రప్రసాద్ గారు ఆయనకి రాజకీయంగా చాలా అనుభవం ఉంది, మంత్రిగా కూడా పనిచేశారు. రేపొద్దున్న పట్టభద్రులకు సంబంధించిన సమస్యలు మాత్రమే కాకుండా నిరుద్యోగులకు సంబంధించిన సమస్యలు కానీ, సమాజంలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి అంశాల మీద మాట్లాడగలిగేటువంటి ఓర్పు నేర్పు ఉన్నటువంటి నాయకునిగా ఆయన్ని మనందరి తరఫున కూడా శాసన మండలికి పంపించాల్సినటువంటి బాధ్యత ఉంది. నేను కూడా శాసన మండలి సభ్యుడు చేశాను గతంలో. నాకు ఉన్నటువంటి అనుభవం ఏంటంటే, ఆ రోజున అధికార పక్షం ప్రతిపక్షం కూడా ఎక్కువ సంఖ్యలోనే ఉండటం వల్ల శాసనసభలో ఎప్పుడూ కూడా పెద్దగా చర్చలు జరిగేవి కాదు. నిరంతరం పోరాటాలు జరిగేవి, బాయ్కాట్లు జరిగేవి, బయటికి వెళ్ళిపోవడం జరిగేది. ఇవాళ ఆ రోజు మేము చేసినప్పుడు శాసన మండలిలో మాత్రమే సరైనటువంటి చర్చలు జరిగేవి. చుక్కా రామయ్య గారు, పాలడుగు వెంకట్రావు గారు, నాగేశ్వర్ గారు, ఇంకా అనేక మంది ఉద్దండులు ఆ రోజున శాసన మండలిలో ఉండి వారందరూ కూడా ఒక అర్థవంతమైనటువంటి చర్చలు చేయడానికి అవకాశాన్ని కల్పించినటువంటి నేపథ్యాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. అలాగా ఇవాళ కూడా మనకు ఒక ప్రామాణికంగా నిలబడిపోయినటువంటి అంశం ఏంటంటే, శాసనసభలో చర్చ జరిగినా జరగకపోయినా ప్రజా సమస్యల మీద కానీ, పట్టభద్రుల సమస్యల మీద కానీ, ఉపాధ్యాయుల సమస్యల మీద కానీ సరైనటువంటి అర్థవంతమైనటువంటి చర్చ జరగడానికి అవకాశం ఉన్నటువంటి ఏకైక వేదిక శాసన మండలి మాత్రమే అనేటువంటి మాటని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. అటువంటి శాసన మండలిలోకి మనందరి తరపున రాజేంద్ర ప్రసాద్ గారు లాంటి అనుభవం ఉన్నటువంటి నాయకుడు ముందుకు వెళితే, అక్కడ ఆ సమస్యల్ని ప్రస్తావిస్తే ఖచ్చితంగా దానికి ఆయన ప్రభుత్వంలో అంతర్భాగం అవుతారు కనుక, మన కూటమి ప్రభుత్వంలో భాగం కనుక ఆయన లేవనెత్తినటువంటి అంశాల్ని పరిష్కరించడానికి మన ప్రభుత్వమే ఉంటుంది కనుక తప్పనిసరిగా ఆయన విజయం మనకు చాలా అవసరం అనేటువంటి మాటని మనం పట్టభద్రులందరికీ తెలియజేయాలి. మనం నమ్ముతాం, ఖచ్చితంగా మనం జన సైనికులుగా మనం పనిచేస్తాం, నూటికి నూరు శాతం విజయం కోసం మనం కృషి చేస్తాం. అయితే దీన్ని ఎవరి మీద ప్రభావం తీసుకురావాలంటే, ఎవరైతే ఓటర్లుగా నమోదు కాబడినటువంటి పట్టభద్రులు ఉన్నారో దానికి ఒక వ్యూహాత్మకమైనటువంటి నిర్మాణం ఇప్పటికే జరిగింది. ప్రతి ముప్పై మందికి కూడా ఒక్కొక్క ఇన్ఛార్జిని పెట్టి వారి చేత ఓట్లు వేయించే విధంగా చేసేటువంటి క్రమంలో మనం కూడా జనసేన పార్టీకి చెందినటువంటి నాయకులు, కార్యకర్తలందరూ కూడా, ఎందుకంటే ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా పట్టభద్రులై ఉంటారని నేను అనుకోను. కాకపోతే మనం రాజకీయ కార్యకర్తలం, మనం రాజకీయంగా కొంతమందిని ప్రభావితం చేయగలిగేటువంటి శక్తియుక్తులు ఉన్నాయి కనుకే రాజకీయ పార్టీలో మనం ఉన్నాం. అందువల్ల మనం ఎవరైతే ఓటర్లుగా నమోదు చేయబడ్డారో వారిని స్పష్టంగా ప్రభావితం చేయవలసినటువంటి బాధ్యత మనం తీసుకోవాలనేటువంటి మాటని మీకు మనం చేస్తున్నాను. ఇవాళ ఈ రాష్ట్రంలో మీకు తెలియదు కాదు, ఐదు సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసినటువంటి ఆ ప్రభుత్వం ఉద్యోగులకు కానీ లేకపోతే ఇతరత్ర సర్వీసుల్లో ఉన్న వారికి కానీ ఆ రోజున ఎప్పుడు కూడా నెల వచ్చేటప్పటికి జీతం వస్తుందో రాదో తెలియనటువంటి పరిస్థితులు ఉన్నాయి. మనం చూసాం. ఇవాళ మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా నెల మొదటి తారీఖునే జీతాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేపట్టింది. అంతేకాదు, వారు చాలా ఊరించారు, లక్షలాది ఉద్యోగాలు అన్నారు, వేల మీద కూడా ఉద్యోగాలు ఇవ్వలేదు. ఇవాళ మనం మెగా డిఎస్సిని ప్రకటించాం. ఈ ఎన్నికల నేపథ్యం అయిపోయిన తర్వాత ఈ కోడ్ ఆఫ్ కాండక్ట్ అయిన వెంటనే ఆ మెగా డిఎస్సిని కూడా పూర్తిగా అమలు చేయడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందనేటువంటి మాటను కూడా మనం పట్టభద్రులకు తెలియజేయాలి. అంతేకాదు, ఎవరైతే నిరుద్యోగ యువత ఉన్నారో దానికి సంబంధించి కూడా మనం ఒక హామీ ఇచ్చాం. అయితే ఇవాళ ఆర్థిక భారం ఉండటం వల్ల దాన్ని వెంటనే అమలు చేయలేమేమో కానీ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి నిరుద్యోగ భృతి ఇవ్వడానికి కూడా ఈ ప్రభుత్వం ఒక ఆలోచన చేస్తుందనేటువంటి మాటని ప్రజలందరికీ తెలియజేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇవన్నీ తెలియజెప్పి రాబోయే రోజుల్లో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనకి ఐదు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. దానికి ఒక కేబినెట్ సబ్ కమిటీని వేశారు. అందులో టూరిజం మంత్రిగా నేను కూడా ఆ సబ్ కమిటీలో ఉన్నాను. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు ఆయన దార్శనికుడు, రాష్ట్రంలోనే కాదు దేశంలోనే కూడా గ్రేట్ విజనరీ అని పేరు తెచ్చుకున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఒక పక్కనుంటే, మరో పక్కన పేదవాడి కంట కన్నీళ్లు తుడవటమే లక్ష్యంగా రాజకీయాల్లోకి వచ్చి వాటిని అమలు చేస్తూ ప్రజలకి రాజకీయ అధికారం ఇవ్వాలనేటువంటి మాటతోటి ముందుకు వెళుతున్నటువంటి కొణిదెల కొదమసింహం పవన్ కళ్యాణ్ గారు మరో పక్కనుంటే, వీరిద్దరి పైన ప్రపంచంలోనే అత్యంత ఉక్కు మనిషిగా పేరు పొందినటువంటి నరేంద్ర మోడీ గారు ఉంటే ఈ ముగ్గురు కలయికలో ఈ రాష్ట్రం సుసంపన్నం కాబోతుంది, సుభిక్షం కాబోతుంది అనేటువంటి మాటని ప్రజల్లో ఇప్పటికే నమ్ముతున్నటువంటి నేపథ్యం ఉంది. దాన్ని మనం పట్టభద్రుల మనసుల్లో కూడా తీసుకువెళ్తాం. ఓట్లు వేసే విధంగా వాళ్ళందరినీ కూడా మనం ప్రభావితం చేద్దాం. దానికి మనందరం కూడా కృషి చేయాలి. మరొక తొమ్మిది రోజులు మాత్రమే సమయం ఉంది. ఎందుకంటే ప్రచారం ముందు రోజు ఆపేస్తాం. ఇవాళ ఇప్పటికే పదహారో తారీఖు, ఇంకా మనకున్నది ఇరవై ఏడో తారీఖున ఎన్నికలు. ఇరవై ఏడో తారీఖున జరిగే ఎన్నికలు ఇంకా తొమ్మిది రోజులే మనకి పూర్తి స్థాయిలో లభిస్తున్నటువంటి సమయం. ఈ సమయంలో మనం ఎక్కడా కూడా అలసత్వం ప్రదర్శించకుండా ఇక్కడ ఇవాళ పోటీ చేసేటువంటి రాజేంద్ర ప్రసాద్ గారు కేవలం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మాత్రమే కాదు, మన కూటమి అభ్యర్థి, జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీల ఉమ్మడి అభ్యర్థి రాజేంద్ర ప్రసాద్ గారు. ఆ మాటను మన మనసులోకి తీసుకోవాలి. ఖచ్చితంగా అదే విధంగా ఆయన విజయం మనకి మన కూటమి విజయంగా మనం భావిస్తాం, జనసేన పార్టీ విజయంగానే మనం భావిస్తాం. నాకు తెలిసి మన జన సైనికులందరూ కూడా ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు ఏ మాట చెప్తే దాన్ని తూచా తప్పకుండా అమలు చేసేటువంటి అద్భుతమైనటువంటి నేపథ్యం ఉన్నటువంటి కార్యకర్తలు మనందరం కూడా ఏనాడు కూడా డబ్బు కోసం మరో దాని కోసం ఆశపడకుండా పవన్ కళ్యాణ్ గారి మాటే ప్రపంచంలో ముందుకు తీసుకెళ్తున్నటువంటి కార్యకర్తలు కానీ నాయకులుగా ఉన్నటువంటి ఈ జనసేన పార్టీ ఇవాళ మనం పూర్తి స్థాయిలో రాజేంద్ర ప్రసాద్ గారికి సంపూర్ణమైనటువంటి మద్దతు ప్రకటించి కార్యక్షేత్రంలోకి వెళ్ళి క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని, ప్రతి ఒక్క ఓటర్ని కూడా ప్రభావితం చేసి ఆయన విజయాన్ని సునాయాసం చేయాల్సినటువంటి బాధ్యత మన మీద కూడా ఉందనేటువంటి మాటని మరొక మారు మీకు మనవి చేసుకుంటూ, అటువంటి కార్యక్రమానికి ఇవాళ నుంచి మరింత చురుగ్గా మీరు శ్రీకారం చుట్టాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, నీవు నేను మనం, మనం మనం జనం, జనం జనం ప్రభంజనం, ఆ ప్రభంజనమే జనసేన పార్టీ అనేటువంటి మాటని మరొక్క మారు రుజువు చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటా. నమస్కారం. జై హింద్.